పిలుపు మేరకు వక్ఫ్ బచావ్ అనే నినాదంతో దేశవ్యాప్తిగా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. అందులో భాగంగా మన ప్రొద్దుటూరు నియో నియోజకవర్గంలో వివిధ మత గురువులు మరియు ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా వామపక్ష వాదులు, రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామిక వాదులు ఇలాంటి వారితో కూడుకుని మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో J A C joint action committee Proddatur అనే పేరుతో ఒక కమిటీ ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక బహిరంగ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం మనమందరము కలిసి జాయింట్ యాక్షన్ సభ్యు సభ్యులందరూ కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. ఈ భారీ బహిరంగ ర్యాలీలో కుల మతాలకు అతీతంగా స్త్రీ పురుషులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అందరికీ నేను జేఏసీ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఒక గొప్ప శాంతియుత ర్యాలీ జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ప్రొద్దుటూరు ప్రజలు కదం తొక్కి తమ యొక్క నిరసనను తెలియజేశారు. ఎందుకంటే ఈ చట్టము ఏదైతే ముస్లింల ఆస్తుల రక్షణ అని వాళ్ళు చెబుతున్నారో, నిజానికైతే ముస్లింల ఆస్తుల రక్షణ కాదు, ముస్లింల ఆస్తుల భక్షణ. అందువల్ల ప్రజలు దీన్ని వ్యతిరేక వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఒక గొప్ప పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా ప్రజలు దీంట్లో పాల్గొని తమ నిరసన తెలియజేశారు. ఆ నిరసనను మేము ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు అందజేయడం జరిగింది. ఆ వారి ద్వారా ప్రభుత్వానికి ఈ యొక్క మా నిరసనను తెలియజేయాల్సిందిగా మేము ఎంఆర్ఓ గారిని కోరాము. ఇంకేమని చెప్పినా చాలా ఏదైతే సవరణ అని ఇటు పార్లమెంటులో అటు రాజ్యసభలో ఆ చట్టాన్ని ఆమోదించడం ఆమోదించేశారో, పార్లమెంటులో ఎవరైతే ఎంపీలుగా అసలు పార్లమెంట్లో ఎంపీలుగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము రాజ్యాంగాన్ని కాపాడుతాము అని వాళ్ళు ప్రమాణం చేసి ఫస్ట్ ఆ చట్టసభలో పాల్గొంటారు. ప్రమాణం చేసినట్టు ఈరోజు ఆ రాజ్యాంగం యొక్క హక్కులను కాలరాసి, ఆ రాజ్యాంగం యొక్క విలువలను కాలరాసి, ఏదైతే భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఆరు విరుద్ధంగా వీళ్ళు ఓటింగ్ చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వాళ్ళు మద్దతు తెలిపారు. ఇది చాలా చాలా సిగ్గుచేటు. ఇది ఎవరైతే ఓటు వేసి ఆ చట్టానికి అనుకూలంగా ఓటు వేశారో వాళ్ళు తమ అంతరాత్మను ఒకసారి గుర్తించుకోవాలి. వాళ్ళు తప్పు చేసినారా, న్యాయం చేసినారా, అన్యాయం చేసినారా అనేది వాళ్ళు వాళ్ళు గుర్తుంచుకోవాలి. అందువల్ల ఈ ఆర్టికల్ ఏదైతే మనకు హక్కు కలిగిస్తుందో ఆ హక్కులు మనము ఎటువంటి పరిస్థితుల్లో కాలు రాయ రాయకూడదు. రాజ్యాంగము అన్ని మతాలకు తమ యొక్క మత యొక్క స్వేచ్ఛ వారికి ఆ యొక్క చట్టం యొక్క హక్కులు కలిగేసింది. ఆ హక్కులకు అనుగుణంగానే మేము ఈ నిరసనను కూడా తెలియజేశాము. ఈ చట్టం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆమోదించము. ఈ చట్టాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
నా పేరు K M Abdul Subhan, All India Muslim Personal Law Board ప్రతినిధిగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో జరిగినటువంటి భారీ స్త్రీ పురుషులతోటి కలిసినటువంటి ప్రజాస్వామిక వాదులతోటి కలిసినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో పాల్గొనడానికి వచ్చాను. ప్రధానంగా ఈ బిల్లు పాస్ కావడానికి చంద్రబాబు నాయుడు గారు కారణం, బీహార్ నుంచి నితీష్ కుమార్ గారు కారణం. మేము ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకించి ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా రాష్ట్రాలకు ఉండేటువంటి హక్కులు కొన్ని ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి ఉండే హక్కులు కొన్ని ఉన్నాయి. రాష్ట్రాల హక్కులు ఒక్కొక్కటిగా అది హరించి వేస్తుంది. గతంలో వ్యవసాయం రాష్ట్రాల చేతుల్లో ఉండేది, హక్కుగా ఉండేది, అది పెరుక్కుంది. జల వనరులు రాష్ట్రాల చేతుల్లో ఉన్నాయి, అది పెరుక్కునింది. విద్యుత్ అది కూడా రాష్ట్రాల హక్కుగా ఉండింది, అది పెరికేసుకున్నది. వ్యవసాయం రాష్ట్రాల హక్కుగా ఉండింది, అది పెరికేసుకున్నది. ఇప్పుడు వక్ఫ్ చట్టం కూడా రాష్ట్రాల యొక్క అధికారంలో భాగంగా ఉండింది, దానిని కూడా కేంద్ర ప్రభుత్వం గుంజేసుకొని తమ చేతుల్లో పెట్టుకుంది. గతంలో ఒకసారి గుర్తు చేస్తున్నా నేను, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్కి సంబంధించిన వాళ్ళే, వీళ్లను కూడా మేమే కంట్రోల్ చేస్తాం. ఏ విధంగా అయితే ఢిల్లీ ఏదైతే రా కేంద్రపాలిత ప్రాంతం యొక్క చట్టం ఉందో ఆ చట్టాన్ని అన్ని రాష్ట్రాల మీద కూడా మేము ప్రయోగిస్తాము అని చెప్పారు వాళ్ళు. అదే కనుక జరిగితే రాష్ట్రాల యొక్క హక్కులు హరించి వేయబడతాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక సెక్రటరీ పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఈ విషయం ప్రమాదాన్ని గుర్తించి స్టాలిన్ గారు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటువంటి ప్రమాదాన్ని కూడా మేమే ప్రశ్నిస్తాము, మేమే చంద్రబాబు నాయుడు కూడా ప్రాంతీయ పార్టీగా పుట్టి ఆత్మగౌరవం కోసంగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క పార్టీకి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం యొక్క హక్కుల కాలరాయవేయడానికి పూర్తి సహకారం అందిస్తున్నారు. ఇది తాత్కాలిక ప్రయోజనాల కోసంగా మీరు చేస్తున్నారేమో కానీ శాశ్వత ప్రయోజనాలలో రాష్ట్రాల హక్కులు హరించి వేయబడతాయి. ఇది రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కు, దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రమాదాన్ని కొని తెచ్చుకోబోతున్నారు. ఆ సమయంలో మేమే ఆయనకు అండగా నిలుస్తాము అనే సంగతి కూడా ఆయన గుర్తించాలి. గుర్తించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా జరిగింది ఏదో జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అయినా సరే రేపు ఈ చట్టానికి మీరు ఇచ్చినటువంటి మద్దతును ఉపసంహరించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని మీరు బతిమలాడతారో, అతన్ని శాసిస్తారో లేదా భంగపడతారో, ఈ మొత్తానికి ఈ చట్టం వాపసు తీసుకునేలాగా మీరు ఒత్తిడి తేవాలి అని చెప్పి సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గుర్తు చేస్తున్నాం. ఆయన మరి నితీష్ కుమార్ మీద కూడా జరిగే ఒత్తిడి ఏదైతే ఉందో ఆ ఒత్తిడి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ చట్టం వెనక్కు వెళ్ళేంత వరకు తప్పనిసరిగా ఈ పోరాటం కొనసాగుతుంది, ఉధృతం కూడా చేయబడుతుంది. జైలు భరో కూడా అవసరమైతే All India Muslim Personal Law Board పిలిపించింది కాబట్టి ఎన్ని లక్షల మందిని ఎన్ని కోట్ల మందిని జైల్లో పెడతారో కూడా మేము చూడదలుచుకున్నాం. కాబట్టి ఈ చట్టం ఉపసంహరించుకోవాలనే డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ రోజు రోజుకు అభివృద్ధి.